Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో షార్ట్ సర్క్యూట్తో కారు అగ్నికి ఆహుతైంది. ప్రభుత్వ టీచర్ నాగరాజు తన టాటా పంచ్ కారులో బయట నుండి ఇంటికి వచ్చి పార్కు చేసిన వెంటనే కారులో పొగలు వచ్చి మొత్తం మంటలు వ్యాపించాయి. మంటల దాటికి కారు అద్దాలు, టైర్లు పెద్ద శబ్దాలతో పేరిపోయాయి. ఫైర్ ఇంజిన్ వచ్చేందుకు సరైన దారి లేకపోవడంతో కారు మంటల్లో కాలిపోయింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగి కారు కాలిపోయి ఉండవచ్చని స్థానికులు అంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో షార్ట్ సర్క్యూట్తో కారు అగ్నికి ఆహుతైంది. ప్రభుత్వ టీచర్ నాగరాజు తన టాటా పంచ్ కారులో బయట నుండి ఇంటికి వచ్చి పార్క్ చేసిన వెంటనే కారులో పొగలు వచ్చి మొత్తం మంటలు వ్యాపించాయి. మంటల దాటికి కారు అద్దాలు, టైర్లు పెద్ద శబ్దాలతో పేలిపోయాయి. ఫైర్ ఇంజిన్ వచ్చేందుకు సరైన దారి లేకపోవడంతో కారు మంటల్లో కాలిపోయింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగి కారు కాలిపోయి ఉండవచ్చని స్థానికులు అంటున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నవీన్ అందిస్తారు. నవీన్,
రైట్ ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జనావాసాల మధ్య ఒక కారు పార్కింగ్ చేస్తున్న సమయంలోనే ఒకసారిగా మంటలు చెలరేగి అది పూర్తిగా దగ్ధమైన సంఘటన అయితే చోటు చేసుకున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఇది దమ్మపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి బాలాజీ నగర్ లో రోడ్ నెంబర్ నాలుగులో అయితే చోటు చేసుకుంది. ఈ ఆకస్మిక ప్రమాదంతో అయితే కాలనీవాసులందరూ కూడా ఒకసారి ఉలికి పడినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న దాని ప్రకారం బాలాజీ నగర్ కు చెందినటువంటి నాగరాజు అనే వ్యక్తి తన టాటా పంచ్ ఆ కారును అంటే ఈ రోజు ఇంటి ముందు పార్క్ చేసే ప్రయత్నంలో ఉన్న అంటే అక్కడ పార్క్ చేసే క్రమంలోనే ఈ యొక్క సంఘటన జరిగినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఆ కారును పార్కింగ్ చేస్తూ నెమ్మదిగా మళ్ళిస్తున్న క్రమంలోనే ఇంజన్ భాగం నుంచి అయితే ఈ యొక్క దట్టమైన పొగ అయితే ఆయన గమనించినట్లుగా కూడా తెలుస్తుంది. దాంతో అప్రమత్తమైనటువంటి నాగరాజు కారును అయితే నిలిపివేసి బయటకు వచ్చేశారు. అయితే క్షణాల్లోనే మంటలు అయితే చెలరేగి వేగంగా వ్యాపించినట్లుగా కూడా చూడొచ్చు. అయితే చూస్తుండగానే ఈ యొక్క మంటలు కారు మొత్తాన్ని కూడా చుట్టుముట్టినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే కారు పార్కింగ్ చేస్తున్నది ఇళ్ల మధ్య అత్యంత సమీపంలో కావడంతో కాలనీ వాసులందరూ కూడా భయభ్రాంతులకు అయితే గురైనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే కొందరు స్థానికులను మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించినా కూడా అక్కడైతే ఫలితం లేకపోయిందని కూడా మనకు సమాచారం అందుతుంది. అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకునే లోపే కారంతా కూడా దగ్ధమైనట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క అగ్నిమాపక సిబ్బంది అక్కడ చేరుకోవడానికి ఆ చిన్న సందులే కారణం, చేరుకోకపోవడానికి చిన్న సందులే కారణంగా కూడా మనకు తెలుస్తుంది.
right
అయితే దీనికి సంబంధించి ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ అక్కడైతే ఒక భయాందోళనమైన ఆ ఒక వాతావరణం అయితే నెలకొన్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే ఈ కారు యొక్క ఈ యొక్క ఈ విధంగా మంటలు చెలరగడానికి మాత్రం కారులో ఈ యొక్క ఏదైతే షార్ట్ సర్క్యూట్ కారణంగా అయితే తెలుస్తుంది.
right thank you.